హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Hosur raithu bidda. ఈ శనక్కాయలు ఒలిసేది ఎంత బాగా సిట్టుకు పట్టుకో అని సౌండ్ వస్తుంది వినండి ఫ్రెండ్స్.
అలాంటి దానికి.
ఇంకా రెండు చేతుల్లో ఒలిస్తే ఇంకా సౌండ్ బాగా వస్తుంది. మేము చిన్నోళ్ళప్పుడు మా అమ్మోళ్ళు చట్నీలకు కానీ లేకుంటే పులుసన్నం గొజ్జుకి కానీ ఒలుసుకుంటారు. అప్పుడు మేము ఒలికుండా ఉంటే కన్నా మా అమ్మ ఇప్పుడు ఒలుస్తావా లేకుంటే పొద్దున్నే చట్నీనో అది చేస్తారు కదా, అది లేదు నీకు ఉత్తన్నం తినాలా లేకుంటే ఉత్తి దోశ తినాలా అట్లా అనేసి చెప్తా ఉంటారు. సరే అనేసి ఒలుస్తూ ఉంటామే. అప్పుడు దాంట్లోనూ ఆటలు మాది అది చిన్నగా ఒలిసేసేది, చెవులు కమ్మలా కట్టలేసుకునేది, ఇంకొకరికి వేసేది, అట్లంతా చేస్తూ ఉంటాము. ఇత్తనాల కాలము శనక్కాయలు ఒలిసేటప్పుడు మా అబ్బా ఒక మాట చెప్పను, ఈ బల్ల నిండా కాయలు పోసేది, ఈ బల్ల కాయలు ఒలిస్తే యాభై పైసలు అనేసి ఇస్తూ ఉంటారు. ఎన్ని బల్లలు ఒలిస్తే అంత యాభై పైసలు ఇస్తారు. ఇది శనక్కాయల బల్ల, ఇంకొకటి ఉంటుంది అది రాగుల బల్ల. మీ పక్క దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. మా పక్క అయితే బల్ల అంటాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching. Bye. Jai Hind.